సినిమా ప్రేమికులకి నమస్తే, నందమూరి అభిమానులకి నమస్తే. Temper ఆడియో లాంచ్ కి విచ్చేసినటువంటి ఈ టెంపెస్ట్ కి, ఈ తుఫాన్ కి హార్టియస్ట్ welcome. Sivababu Bandla సమర్పించు పరమేశ్వర ఆర్ట్ ప్రొడక్షన్స్ బ్యానర్ పై భారీ చిత్రాల నిర్మాత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి చిత్రం, మన బండ్ల గణేష్ గారు నిర్మిస్తున్నటువంటి చిత్రం, వక్కంతం వంశీ గారు రచించిన musical sensation Anoop Rubens music అందించిన very versatile extremely talented Puri Jagannadh గారు దర్శకత్వం వహించిన and the tempest of talent దండయాత్ర చేసేది ఎవరు? మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన Temper ఆడియో లాంచ్ కి, ఈ పాటల పండుగకి, ఈ వేడుకలకి స్వాగతం సుస్వాగతం. ఇక్కడికి విచ్చేసినటువంటి సినీ ప్రముఖులు, అతిరథ మహారథులు, ముఖ్యంగా ముఖ్యంగా నందమూరి అభిమానులు. ప్రపంచంలో అన్నిటికంటే విలువైనది, వెలకట్టలేనిదంటే అంటూ ఏమైనా ఉంది అంటే అది అభిమానం అని ప్రూవ్ చేస్తున్నటువంటి అభిమానులందరికీ స్వాగతం. పరమేశ్వర ఆర్ట్ ప్రొడక్షన్స్ బ్యానర్ ఎన్నో భారీ బడ్జెట్ సినిమాలను అందించిందండి. దాదాపు ఈ బ్యానర్ నుంచి వచ్చినటువంటి ప్రతి సినిమా మ్యాక్సిమం హిట్స్ అండి, మ్యాక్సిమం స్కోర్ చేసింది, బాక్స్ ఆఫీస్ రికార్డులు క్రియేట్ చేసింది. సో అలాంటి రికార్డ్స్ తిరగరాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. టెంపర్ ఇచ్చే టెంపెస్ట్ ని తట్టుకునే సత్తా ఉందా? మరి సౌండ్ కొంచెం తగ్గిందండి. సో ఫస్ట్ సాంగ్ లాంచ్ చేయడం కోసం ముందుగా ప్రతిష్టాత్మక చిత్రాలతో తనదైన స్టైల్లో తెలుగు సినిమా ఇండస్ట్రీలో ముద్ర వేసుకున్నటువంటి వన్ ఆఫ్ the best producers లో ఒకరు, నంబర్ 1 పొజిషన్స్ లో ఒకరు ఉన్నటువంటి, గట్టిగా చప్పట్లతో స్వాగతిద్దాం పరమేశ్వర ఆర్ట్ ప్రొడక్షన్స్ బ్యానర్ అధినేత, భారీ చిత్రాల నిర్మాత బండ్ల గణేష్ గారు. ఫస్ట్ సాంగ్ ని లాంచ్ చేయడం కోసం మల్లెమాల ప్రొడక్షన్స్ అధినేత, ప్రముఖ నిర్మాత శ్యామ్ ప్రసాద్ రెడ్డి సార్ని సాదరంగా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం. అండ్ ప్రముఖ పారిశ్రామికవేత్త డి జయంత్ గారు, వీరిని స్టేజ్ పైకి సాదరంగా మీ కరతాళ ధ్వనుల మధ్య ఆహ్వానిస్తున్నాం. సో ఫస్ట్ సాంగ్ లాంచ్ చేసేద్దామా?
All the best to Parameshwari Arts. God bless the film. It should be a very, very, very big hit. First song, please.
Thank you.
నిన్ను చూసి పడిపోయా ఆన్ the spot, నన్ను నేను మర్చిపోయా ఆన్ the spot, magic ఏదో చేసినట్టు ఆన్ the spot, నీ మాటలకు పడిపోయా on the spot.
Oh, one more time, baby, one more time. మళ్ళీ మళ్ళీ చెప్పమాట one more time, one more time, baby, one more time. మళ్ళీ.
నాకు తెలుసు మీకుండే one more time baby, one more time అంటుందని. సో జయంత్ గారి గురించి నేను చాలా తెలుసుకోవాలనుకుంటున్నాను, ఎందుకంటే గణేష్ గారు మీ ప్రతి సినిమాలో మీరిద్దరికి thanks card వేస్తారు, ఖచ్చితంగా ఉంటుంది. అందులో జయంత్ గారి పేరు ఒకటి ఉంటుంది, రైట్? ఆయన సినిమాకి సంబంధించినటువంటి వ్యక్తి కాదు, అయినా కూడా మీరు మాత్రం ఆ పేరు మెన్షన్ చేయడం మర్చిపోలేదు ఇప్పటి వరకు మీ ప్రతి సినిమాలో. దీని గురించి మీరు ముందు చెప్తారా, దాని తర్వాత వారు మాట్లాడిన తర్వాత చెప్తారా? ముందుగా జయంత్ గారు మాట్లాడతారు, బండ్ల గణేష్ గారి ఆప్త మిత్రులు, ప్రముఖ పారిశ్రామికవేత్త, ఈ సినిమా గురించి.
నేను తెలుగు చలనచిత్ర సంఘం రంగంలో ఇప్పుడు అభిమానించే హీరోల్లో నందమూరి తారక రామారావు నా అభిమాన హీరో. జూనియర్ ఎన్టీఆర్కి కంపల్సరీ బంపర్ హిట్ అవుతుంది. Thank you, thank you.
అన్ని క్యారెక్టర్స్ అందరూ చేయలేరండి, కొందరే చేయగలరు. ఆ రోజుల్లో మన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు, ఆయన కృష్ణుడైనా, దుర్యోధనుడైనా, కర్ణుడైనా, బృహన్నలైనా, ఏ క్యారెక్టర్ అయినా సరే ఆయన వల్లే సాధ్యం, ఆయనకే సాధ్యం. అలా ఈ రోజుల్లో అనుకోవాలంటే ఆ మహానుభావుడి మనువడు అదే జీన్ పూల్లో ఉండే ఎన్టీఆర్ గారి వల్లే సాధ్యం. అదే ఆయన ఇందాక చూశాను, I was reminded of Yamadonga. అందులో కూడా ఒక పెద్ద డైలాగ్ చెప్పి లాస్ట్లో అంటాడు ఎనీ డౌట్ అంటాడు. అలా there is no doubt, only NTR గారి వల్లనే సాధ్యం ఆల్ వెరైటీస్ ఆఫ్ క్యారెక్టర్స్. ఈ టెంపర్ అనే టైటిల్కి డైరెక్టర్ గారు పెట్టిన వెంటనే I think his whole physique has changed. ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ ఆయన ఫిజిక్ కానీ అన్నీ ఈ సినిమాకి తగినట్టుగా, ఈ టైటిల్కి తగినట్టుగా ఎక్స్ట్రాడినరీగా కనిపిస్తున్నారు. And I'm sure this is going to be the biggest hit ever. I wish Everybody in the unit, all the very best. In fact, the buzz in the industry is that it is going to be the biggest hit ever. God bless. Thank you.
Thank you so much అండి. మరి ఈ పాటని రచించినటువంటి మంచి ఆణిముత్యాలు లాంటి మాటలను అందించినటువంటి కందికొండ గారిని స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. Can we have Kandikonda గారు ఆన్ the stage? మా యంగ్ టైగర్కి పాట రాసేటప్పుడు మీ పెన్ను ఎలా కదిలింది చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నందమూరి ఫ్యామిలీకి వీరాభిమానిని. అందులో ఇది మా గాడ్ ఫాదర్ అయినటువంటి Puri Jagannadh గారు డైరెక్ట్ చేస్తున్న సినిమా కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నా సాయశక్తుల కృషి చేసి రాశాను ఈ సాంగు. ఆన్ the spot, నిన్ను చూసి పడిపోయా ఆన్ the spot, నన్ను నేను మర్చిపోయా ఆన్ the spot, magic ఏదో చేసినట్టు ఆన్ the spot, నీ మాటలకు పడిపోయా ఆన్ the spot అనే ఈ సాంగ్ ఎన్టీఆర్ గారి సిక్స్ ప్యాక్ చూస్తే ఎవరైనా పడిపోవాల్సిందే ఈ సినిమాలో. నేను కూడా పడిపోయే రాశాను ఈ సాంగ్ చాలా ప్రేమతో. ఇంత అద్భుతమైనటువంటి సాంగ్ ఇచ్చినటువంటి Puri Jagannadh గారికి, అదేవిధంగా ఇంత అద్భుతమైన ట్యూన్ చేసినటువంటి Anoop Rubens గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thanks to Bandla Ganesh sir, thank you very much.
Second song launch చేయడానికి ప్రముఖ నిర్మాత కెఎస్ రామారావు గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అండ్ మరొక పారిశ్రామికవేత్త రంజిత్ రెడ్డి గారు, ఎస్ఆర్ హ్యాచరీస్ అధినేత, సెకండ్ సాంగ్ ని లాంచ్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. సో ఇద్దరు కలిసి
లైలా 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 లయ తప్పి గుండెలోన సరికొత్త పుంతలో పడ్డా లవ్లోనా. ఆ నువ్వు పెదవి విప్పకున్నా నీ నవ్వు తెలిపిచానా, నా బలపు సీమకే ఆహ్వానిస్తున్నా.
ప్రముఖ నిర్మాత కెఎస్ రామారావు సార్ మాట్లాడవలసింది రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. మా గణేష్ అని ఎందుకంటున్నానంటే అతను చిన్నప్పటి నుంచి నా దగ్గర పెరిగి ఇంత ప్రొడ్యూసర్ అయ్యాడు. మా అందరికన్నా పెద్ద ప్రొడ్యూసర్ అయ్యాడు. ఈ మధ్య చేసిన ఆయన పిక్చర్లు చూస్తుంటే ప్రతి పిక్చరు ఒక వెరైటీగా, ప్రతి హీరోని తన హీరోగా తీసుకుని చాలా గొప్ప గొప్ప సినిమాలు తీశాడు. చాలా బ్లాక్ బస్టర్స్, ఆయన మాట్లాడితే బ్లాక్ బస్టర్ అంటాడు గణేష్, అలా బ్లాక్ బస్టర్సే తీశాడు.
ఈ సినిమా బాగా టెంపర్ ఉన్న మా జగన్నాథ్ గారు చాలా టెంపర్మెంట్తో తీస్తాడు ఆయన. మీరు చూసిన ఈ సాంగ్స్లో ఆ ప్రతి ఫ్రేము చాలా టెంపర్తో చాలా కొత్తగా అద్భుతంగా తీస్తాడు ఆయన. చాలా క్రియేటివ్ డైరెక్టర్, మనకున్న క్రియేటివ్ డైరెక్టర్స్లో ఫస్ట్ మ్యాన్. డెఫినెట్గా వెరైటీ కమర్షియల్ సినిమా తీయటంలో ఆయన తర్వాత ఎవరైనా. అలాగే చాలా లవ్లీగా ఆర్టిస్టుల్ని, హీరో హీరోయిన్ని చాలా లవ్లీగా ట్రీట్ చేస్తూ ఆడుతూ పాడుతూ క్విక్గా టైమ్లీ తీసే దర్శకుడు ఆయన. అటువంటి దర్శకుడు, ఆ టెంపర్మెంట్ కన్నా ఎక్కువ టెంపర్ ఉన్న మా ఎన్టీఆర్ నిజంగా టెంపర్ హీరో అని చెప్పుకోవాలంటే ఎన్టీఆర్నే చెప్పుకోవాలి. ఆ టెంపర్ హీరోని మా క్రియేటివ్ పూరి జగన్నాథ్ని కలిపి అసలు స్పాట్లోకే రాకుండా షూటింగ్కే వెళ్లకుండా మా శిష్యుడు బ్రహ్మాండమైన సినిమా తీశాడు. ఈ సినిమా మొత్తం మొదలుపెట్టి నుంచి ఇప్పటిదాకా నాకు తెలిసి ఈ హీరోతో ఈ డైరెక్టర్తో ఈ స్టేజ్ మీద ఇప్పుడే చూస్తున్నాను నేను. మొత్తం సినిమా ఆయన సినిమా షూటింగ్కి వెళ్లకుండానే ఈ సినిమా తీశాడు. సో ఇంతంత పెద్ద పిక్చర్లు చేయాలంటే డెఫినెట్గా ఇంట్లోనే కూర్చుని ఆఫీసులోనే కూర్చుని కూల్గా ఎంత ఖర్చు అయినా పెట్టి ఓ మంచి సినిమా మంచి డైరెక్టర్తో మంచి హీరోతో తీయటం ఆయన వల్లే అయింది. డెఫినెట్గా ఆయన అన్నట్టు ఈ సినిమా కూడా బ్లాక్ బాస్టరే అవుతుంది. భగవంతుడు చల్లగా చూస్తాడు మా గణేష్ని, మా పూరి గారు, ఆయన టీము ఇట్లాగే ఎప్పుడూ fresh pictures, creative pictures, commercial pictures తీస్తారని, ఈ టీం అందరికీ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని, డెఫినెట్గా ఈ పిక్చర్ మళ్ళీ ఒక బ్లాక్ బస్టర్ అవుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.